నడిపే సమయంలో హెల్మెట్ ధరించి ప్రాణరక్షణ పొందాలని డీఎస్పీ చెంచుబాబు సూచించారు. హెల్మెట్ వాడకంపై ప్రజలకు అవగాహన కల్పించేలా నాయుడుపేటలోని గాంధీ మందిరం వద్ద నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు పోలీసులు నిర్వహించిన బైక్ ర్యాలీని డీఎస్పీ చెంచుబాబు ప్రారంభించారు. నేటి నుంచి ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో పెట్రోల్ బంకులో పెట్రోల్ కూడా పట్టరని హెచ్చరించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు రోడ్డు భద్రతా నిబంధనలను పాటిస్తూ వాహనాలను నడపాలన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ సిఐ సంగమేశ్వరరావు, ఎస్ఐలు ఆదిలక్ష్మి, శ్రీకాంత్, నాగరాజు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఉద్దేశంతో అందరినీ టూ వీలర్స్ బండి నడిపేటువంటి వాళ్ళు, వాళ్ళ వెనక కూర్చున్న పిలియన్ రైడర్ తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని అనే ఉద్దేశంతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే క్యాంపెయిన్ తీసుకున్నాం. అన్ని పెట్రోల్ బంకుల దగ్గర 15వ తేదీ నుంచి హెల్మెట్ లేకుండా పెట్రోల్ బంక్ దగ్గరకు వస్తే తప్పనిసరిగా ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కానిస్టేబుల్ ఉంటాడు, టైం స్టాఫ్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఆఫీసర్ ఉంటారు, ఫోటో తీసుకుంటారు, ఫైన్ వేస్తారు. పెట్రోల్ హెల్మెట్ ఉంటే పెట్రోల్ బంక్ దగ్గర వచ్చి నిరభ్యంతరంగా పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళొచ్చు, అభ్యంతరం లేదు. లేదంటే నాయుడుపేట చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ అంతా హైవే ఎక్కువ విస్తరించి ఉంది, ఎక్కువ మంది హైవే మీదకి వెళ్తుంటారు కాబట్టి రోడ్డు ప్రమాదాలు పడిపోయి వాళ్ళ తల పగిలి ఇంజురీస్ అయినటువంటి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి పిలియన్ రైడర్ కూడా తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకోవాలని కోరుతున్నాం. ఇది అర్థం చేసుకొని వీలైనంత వరకు అన్ని ఇండస్ట్రీస్కి, కంపెనీస్కి వెళ్ళేటువంటి వాళ్ళందరూ వాడుతున్నారు. అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే హెల్మెట్, బైక్ ఉంటే తప్పనిసరిగా హెల్మెట్ ఉండాలి, హెల్మెట్ వాడాలి. ఇది నిబంధన తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నాం. ఈ దిశలో మీడియా కూడా దీన్ని విస్తృతంగా ప్రచారం కల్పించాలని, ప్రతి ఒక్కరూ తెలుసుకొని దీన్ని పాటించాలని కోరుతున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం బేతవోలు.